manubolu గ్రామంలో చిన్నపాటి వర్షం కోసం విద్యుత్ సరఫరా ట్రాన్స్ఫార్మర్ల రిపేర్ల వల్ల విద్యుత్ సరఫరా ఆగిపోవడం కారణం వల్ల ఈరోజు మేము మా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వంలో మేము ఒత్తిడి వల్ల ఈరోజు అప్పటికప్పుడే ట్రాన్స్ఫారం తెచ్చి జనాలకు ఇబ్బంది లేకుండా ట్రాన్స్ఫారం బిగించి మా అందరి కలయికతో అందరికీ కనెక్షన్ ఇచ్చి రాత్రి ఇబ్బంది లేకుండా చేయడం జరిగింది. రేపు ఇదే కూటమితో సక్రమంగా ఎక్కడ ట్రాన్స్ఫారం రిపేర్లు జరిగినా మేము దగ్గరుండి అన్నీ సక్రమంగా చేయించి ప్రతి ప్రజలు ఇబ్బంది లేకుండా వాళ్ళకి కావాల్సినటువంటి సప్లైని అందించగలవారము. ఏదైనా రిస్కులు ఉంటే మాకు తెలియజేయండి. మేము తెలుగుదేశం పార్టీ తరఫున మా మండల ప్రెసిడెంట్ పొన్నూరు రామకృష్ణయ్య గారికి, మా ఎమ్మెల్యే సర్వేపల్లి నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి ఎవరికైనా ఎలాంటి ఇబ్బందులున్నా మేము చేయగలము. ఇందులో మా పార్టీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఇచ్చిన పథకాలలో అన్నీ సక్రమంగా నెరవేరుస్తున్నాం కాబట్టి ఈ విద్యుత్తును కూడా కొనా వరకు మేము పట్టుకురాగలము అని చెప్తున్నాము. ఇందులో సో శివుడు రాజాగౌడు, మోపూరు ధనంజయ రెడ్డి, పుట్టా మస్తాన్, శివయ్య యాదవ్, జాకీర్ బాయ్ అందరం కలిపి, సురేషు అందరం కలిసి ఇటువంటి కార్యక్రమాలు ఏదైనా ఉంటే మాకు తెలియజేస్తే మేము సకాలంలో స్పందించి చేయగలము.